ఫ్రెండ్స్, ఇది కొండారెడ్డి బ్రిడ్జ్. కర్నూలుకు నడుబొడ్డున ఉంటుంది. బస్ స్టాండ్కి త్రీ కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది రాజుల కాలంలో కట్టినది. ఇలాంటివి కర్నూలులో మొత్తం నాలుగు బురుజులు ఉంటాయి. మూడు మాత్రం కాలంలో కరిగిపోయినాయి. ఇదొక్కటి మాత్రం మిగిలింది. ఒకటి ఇక్కడ సాయిబాబా గుడి పక్కనే ఉంటుంది, కానీ దాన్ని ఎక్కువగా పట్టించుకోరు. విక్టరీ టాకీస్ కూడా భూగర్భంలో కలిసిపోయింది. ఇంకొకటి ఎక్కడుందో నాకైతే తెలియదు. ఈ కొండారెడ్డి బ్రిడ్జ్ గురించి చాలామంది చెప్పి ఉంటారు, ఎవరు కట్టారు, ఎప్పుడు కట్టారు, ఎందుకు వచ్చింది పేరని. నేను కూడా వాళ్ళలాగానే విన్నాను, చూశాను చిన్నప్పటి నుంచి కూడా. పైకి వెళ్ళి చూశాను. ఇందులో ఒక స్పెషాలిటీ ఏముంటుందంటే ఈ కోటలో ఇక్కడ ఒక భూ స్వరంగం ఉంటుంది. గేట్కు తాళం వేసి ఉంటుంది. ఎవరడిగినా కానీ ఏం చెప్తారంటే, ఈ స్వరంగం ఉంది, ఇది గ తుంగభద్ర నది కింది నుండి వెళ్ళి అలంపూర్కి వెళ్తుంది, కోటకి అక్కడ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి ఉంటుంది దారి. ఇంకోటి gadwal కోటలో ఈ రహస్య మార్గం ఉంటుంది, తప్పించుకొని కట్టినారని చిన్నప్పటి నుంచి మా కథలు చెబుతూ వచ్చారు. ఇక్కడ ఎవరిని అడిగినా కూడా ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా కూడా అదే కథ చెబుతారు. మనం అదే కథ వింటూ మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి చెప్పుకుంటూ పోతుంటాం. దాని గురించే కొంచెం ఎలా విశ్లేషించాలని నేను అనుకుంటున్నాను. నా అభిప్రాయం తెలియజేస్తాను. ఇది సొరంగ మార్గం అలంపూర్కి gadwal కోటకి తుంగభద్ర నుండి ఉంటుంది, ఉంది అని చరిత్రకారులు చెప్పారని చెప్తారు. కనబడిన ప్రతి ఒక్కటి చెప్తూనే ఉంటారు. కానీ అది నిజం కాదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే మీకు కారణాలు చెప్తాను, ఒకటొకటి వినండి. మొదట సొరంగం అనేది ఎక్కడ తవ్వుతారు? రాజులు, రాణులు, మంత్రులు వాళ్ళ పిల్లలు అక్కడ ఉంటూ ఉంటే ఎప్పుడైనా యుద్ధం జరిగినప్పుడు శత్రువు నుండి కాపాడుకోవడానికి వాళ్ళ ఫ్యామిలీని రహస్య మార్గం తీస్తారు. కానీ ఈ కోటను మీరు బాగా చూస్తే ఇక్కడ రాజు కానీ రాణి కానీ పెద్ద పెద్ద వాళ్ళు ఉండేటట్టు ఇక్కడ ఏ గది లేదు, ఆ పరిస్థితే లేదు. గమనించండి, మీకే అర్థమవుతుంది. ఇది కొండారెడ్డి బ్రిడ్జ్ అనేది కేవలం ఒక సిపాయిల యొక్క పహరా కాయడానికి, రెస్ట్ తీసుకోవడానికి. ఇక్కడ నుంచి కందన ఎక్కువగా లభిస్తుంది అనమాట. బండ్లకి కందన పెట్టుకోవడానికి, సప్లై చేసుకోవడానికి ఎక్కువ వాడినారు. అలాగే మందు గుండు సామాగ్రికి, ఆయుధాలకు ఇది ఎక్కువగా వాడేవారు అనమాట.
ఎక్కువగా సిపాయిలు రెస్ట్ తీసుకోవడానికి, సేద తీరడానికి ఇది ఉపయోగించేవారు. మీరు అన్ని ఇక్కడ అన్ని చూస్తే మీకు తెలుస్తుంది, ఇక్కడ ఒక గది కానీ ఏమి ఉండదు. కేవలం సేద తీరడానికి ఒక సత్రంలా యూజ్ అయ్యేటట్టే ఉంటుంది ఇక్కడ. నాకు తెలిసి ఈ సొరంగం అనేది ఈ భూమి కింద ఒక పెద్ద గది ఉండాలి, దాంట్లోకి మాత్రమే ఈ సొరంగం ఉంటుంది. అంతేగాని తుంగభద్ర నుండి యాభై రెండు కిలోమీటర్ల దూరం ఉంది, పొడవు ఉంది, సీక్రెట్ రహదారి ఉందని చెప్పడం మాత్రం ఒక్క బూటకం. ఇప్పుడు ఈడ సిపాయిలు పహరా కాయడానికి యూజ్ చేసేవారు. తుంగభద్ర నది, హంద్రి నది రెండు కలుస్తుంటాయి కదా, మన శత్రువులు రాకుండా ఉండడానికి పైనుంచి చూస్తూ పహరా కాస్తూ ఉండడానికి ఇది బాగా ఉపయోగించే ఇది కట్టబడిందని మనకు అర్థమవుతుంది. ఇక్కడ శత్రువులను కూడా బంధించి బంధించడానికి ఇది ఎక్కువ జైల్లాగా యూజ్ చేశారు. ముఖ్యంగా దీన్ని కొండారెడ్డి అనే వ్యక్తిని ఇక్కడ బంధించి చనిపోయే వరకు ఉంచారు కాబట్టే దీనికి కొండారెడ్డి బురుజు అని పేరు వచ్చింది. నాకు తెలిసి ఈ సొరంగం అనేది శత్రువులను బంధించి ఉంచడానికి లేదా సిపాయిలు సేద తీరడానికి, మందుగుడి సామాగ్రికి, ఆయుధం దాచిపెట్టుకోవడానికి, తమకి ఇంపార్టెంట్ అయినటువంటి వస్తువులు దాచుకోవడానికి ఒక గది కావాలి. ఇక్కడ అటువంటి గది ఉన్నట్టు మీకు ఎక్కడ కనపడదు. ఈ బుర్గ ఈ భూగర్భంలోకి దారి వెళ్తుందని నేను అనుకుంటూ ఉన్నా. ఈ సొరంగం గుండి gadwal కోటకు ఉందని మనం నమ్మితే నిజంగా అంత దూరం రహస్యంగా దారి ఏర్పరచడానికి అంత ముఖ్యమైన వ్యక్తి ఇక్కడ ఉన్నట్టు, అంత పెద్ద మ్యాటర్ ఉన్నటువంటి వ్యక్తి ఇక్కడ ఉన్నట్టు మనకి ఎక్కడ తెలియదు. ఇది కేవలం సిపాయిల కోసం కదా కట్టినది. సిపాయిల కోసం యుద్ధం చేస్తారు కానీ పారిపోడు, వాడి ప్రాణానికి అంత విలువ కూడా ఎవడివ్వడు. కాబట్టి సిపాయిలను రక్షించడానికి అంత పెద్ద దారి తవ్వినారంటే మనం నమ్మడం అనేది పెద్ద మూర్ఖత్వమే అవుతుంది. ఇలా చాలా కారణాలు ఉన్నాయన్నమాట. మీరు కూడా ఒకసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. ఇటువంటి కథలే గోల్కొండకు పోయినా కూడా అక్కడ ఒక దారి ఉంటుంది, అది మూసేసింటారు. ఏమన్నా అంటే ఇక్కడ సొరంగ మార్గం ఉంది, ఇందులో నుంచి వెళ్తే చార్మినార్ కాడ వెళ్తామంటారు. అలాగనే గుజరాత్, రాజస్థాన్ కోటలో కూడా ఇటువంటి కథలు మీకు వినిపిస్తాయి. నిజానికి మనకు నిజం కంటే ఫేక్ న్యూస్, రూమర్ అంటేనే మనకు చాలా ఇష్టం. అందుకే ప్రతి ఒక్కరు దాన్ని నమ్ముతారు, ఇష్టపడతారు. దాన్ని కంటిన్యూ చేస్తూ తన పిల్లలకి పంచుతూ కథల కథలుగా వినిపిస్తూ పోతూ ఉంటారు. కానీ నిజం అది కాదు. ఒకసారి మీరు కూడా బాగా ఆలోచించండి. అది చెప్పిందల్లా ఒక కాకమ్మ కథ అని మీకు అర్థమవుతుంది. నిజంగా స్వరం అంత దూరం తవ్వాలి అనుకునేటువంటి ముఖ్యమైన వ్యక్తులు ఈ ఇందులో నివాసం ఉన్నట్టు మనకు చరిత్రలు చెప్పవు. ఇక్కడ అటువంటి సదుపాయాలు కూడా లేవు, ఒక గది కూడా లేదు. ఖచ్చితంగా ఒక కోట ఉన్నప్పుడు అందులో ముఖ్యమైన దాచుకోవడానికి ఒక గది అవసరమవుతుంది. అలా ఆ గది కోసం తీసేటువంటి మార్గమే ఈ సొరంగమై ఉంటుంది. కానీ ఇందులో ఒక చిన్న లోపలికి పోతే ఒక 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 గదిలాగా ఉంటుంది. మీరు దీని స్ట్రక్చర్ చూస్తే తెలుస్తుంది లోపలంతా ఖాళీగానే ఉంది, ఒక గది ఉందని.